సంగారెడ్డి పట్టణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి సూచన మేరకు జిల్లా శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణంలో కొత్త బస్టాండ్ వద్ద భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ డౌన్ డౌన్ నినాదాలు చేస్తూ కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యల దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది.
మన దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అంటే చాలా దారుణం, చాలా అన్యాయం. అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని ఎన్నో ముక్కలుగా చేసి కుల మతాలకు చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ నాయనమ్మ మీ నాయన కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ పక్క దేశం పోయి మన దేశం గురించి మాట్లాడనీకి ఎట్లా మనసు వచ్చింది రాహుల్ గాంధీ నీకు? నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఈ దేశ దేశం సిటిజన్వా లేకపోతే పక్క దేశం సిటిజన్వా నేను అడుగుతా ఉన్నా. ఈ విషయాన్ని మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం సంగారెడ్డి జిల్లా శాఖ తరపు నుంచి. ఇంకోసారి ఇంకో విషయం చెప్తున్నా రాహుల్ గాంధీ, నువ్వు ఒక రాజు ఒక రాజా కుమారుడిగా ఈరోజు రాజకీయంకి వచ్చినవేమో. అదే నరేంద్ర మోదీ గారు ఒక టీ స్టాల్ నడుపుతూ ఈరోజు దేశాల్లో ప్రధానమంత్రి అయిందంటే ఉత్తగాలేడు రాహుల్ గాంధీ గారు. చిన్న స్థాయి చిన్న స్థాయి వ్యక్తి నుంచి కష్టాలు, ప్రజలకు ఏ రకమైన కష్టాలు తెలుసుకొని తన జీవితాంతం ప్రజాసేవకు అంకితించిండు మన నరేంద్ర మోదీ గారు. అలాంటి నాయకుడిని కానీ మన దేశాన్ని కానీ మన ధర్మాన్ని కానీ ఏ విషయం కూడా మాట్లాడినా కూడా అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకో, మేము అందరం ఏకమయ్యి నేను ఊరి నీ దేశం నుంచి తరిమి కొడతామని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రికా సోదరులకు ధన్యవాదాలు.